శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి జాతకులకు ఇప్పుడు వస్తున్నటువంటి కార్తీక పౌర్ణమి తర్వాత వీరి జీవితంలో జరగబోయేది ఇదే. దీని నుండి మీరు తప్పించుకోలేరు. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనవ తేదీన వస్తున్నటువంటి శక్తివంతమైన కార్తీక పౌర్ణమి తర్వాత వీరి జీవితంలో ఊహించినటువంటి నాలుగు పెను మార్పులైతే సంభవిస్తాయి. వృశ్చిక రాశి వాళ్లకు రాబోయే పౌర్ణమి నుండి కూడా వీరి జీవితంలో సంభవించే ఆ పెను మార్పులు ఏంటి, వీరి జీవితంలో ఎటువంటి మలుపు తిరగబోతూ ఉంది అనే విషయాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క వ్యక్తిత్వం గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు స్థిరమైన వారిగా ఉంటారు. అలాగే వీళ్ళ అంచనాలు, నిర్ణయాలు అనేవి చాలా నిక్కచ్చిగా ఉంటాయి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ పౌర్ణమి తర్వాత నుంచి కూడా వీరి యొక్క ఆర్థిక పరిస్థితి అనేది, విద్యా పరిస్థితి, కెరియర్, వ్యాపారం ముఖ్యమైన విషయాలలో మీకే తెలియనటువంటి ఊహించని పెను మార్పులైతే రాబోతూ ఉన్నాయి. ఈ మార్పులు అన్నీ కూడా రాబోయే పౌర్ణమి నుండి కూడా చాలా రోజుల పాటు కొనసాగుతాయని చెప్పడంలో సందేహం లేదు. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళు వీళ్ళ మనసులో ఉన్నది అస్సలు కూడా బయట పెట్టరు. ఇతరుల విషయాలను కూడా అంతే గోప్యంగా ఉంచుతారు. గూఢాచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైనటువంటి పద్ధతులను ఈ వృశ్చిక రాశి వాళ్ళు పాటిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కూడా చాలా కష్టమే. ఇతరులు చెప్పేటటువంటి విషయాలలో నిజానిజాలను ఎంతో తేలికగా, ఖచ్చితంగా గ్రహిస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు వీరి సోదరి సహోదరుల ఎదుగుదలకు ఎంతో పెద్ద పాత్ర పోషిస్తారు. ఇక బాధ్యతాయుతంగా కొంతమంది మీద చూపించే శ్రద్ధ కొంతమందికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులుగా అవుతారు. వృశ్చిక రాశి వారికి సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని ఇస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు కొన్ని మార్పులను తీసుకురాబోతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు వచ్చే పౌర్ణమి తర్వాత ఉద్యోగరీత్యా దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి రావచ్చు, లేదా ఉద్యోగ స్థాన మార్పిడి కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వాళ్లకు ఈ నవంబర్ అంతా కూడా సామాన్యంగానే ఉంటుంది.
ఇక వీరికి కొంత కుటుంబ అవసరాలకు ఖర్చులు చేస్తారు. అలాగే ఆరోగ్య సంబంధిత అవసరాలకు కొంచెం డబ్బులు కూడా ఖర్చు అవుతాయి. అలాగే కుటుంబ పరంగా మీకు ఈ పౌర్ణమి తర్వాత ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. అలాగే మీ కుటుంబంలో ఒక శుభ కార్యక్రమం జరిగే సూచనలు కనబడుతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో వీరితో చూసి భయపడి గౌరవం ఇస్తారే తప్ప ప్రేమతో కాదు. వృశ్చిక రాశి వాళ్ళు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా ఉంటారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయినా కూడా కొన్ని కొన్నిసార్లు అనవసర ఖర్చులు చేస్తారు. వృశ్చిక రాశి వాళ్ళు అన్ని వేళలో కూడా పనులు చేయడాన్ని ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో ఎన్నో సౌఖ్యాలను పొందాలి అని కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భోగాలు. వీరు తమ జీవిత భాగస్వామిని, పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయాన్నే గడుపుతారు. ఉమ్మడి కుటుంబం అంటే ఈ వృశ్చిక రాశి వాళ్లకు చాలా ఇష్టం. వృశ్చిక రాశి వారి సంతానం వారి వారి రంగాలలో కూడా చాలా బాగా రాణిస్తారు. ఇక ఆరోగ్యం ఇప్పుడు దృఢంగా మారుతుంది. మీరు మీ ఆహారపు అలవాట్లు, ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏ ఆరోగ్య సమస్య లేనప్పటికీ ఏదో పెద్ద అనారోగ్య సమస్యలో ఉంటుందనే భ్రమను కలిగి ఉంటారు. దానిని నయం చేసుకోవాలనే ప్రయత్నంలో అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటారు. ఇలాంటి భ్రమలకు మీరు దూరంగా ఉండాలి. వ్యాపారస్తులకు కూడా మీ వ్యాపారంలో అద్భుతంగా సాగుతాయని చెప్పచ్చు. కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ జరుపుతారు, మంచి లాభాలు చూస్తారు. మీ వ్యాపారం మేలైన వృద్ధి అనేది చూస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఈ సమయంలో దేవుడి మీద ఎక్కువ నమ్మకం అనేది కలిగి ఉంటుంది. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ కారణం వలన ఎటువంటి పరిస్థితులలోనైనా నిరుత్సాహపడకుండా తమ పని తాము చేసుకుపోతారు. వృశ్చిక రాశి వాళ్ళు చిన్న వయసులో డబ్బులను సంపాదించడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వాళ్లకు ఇప్పుడు ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి అనేది కలిగి ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులు అనేకమైనటువంటి వ్యాపారాలలో కూడా విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులు తమ యొక్క జీవితంలో ఎంతో క్రమశిక్షణను కలిగి ఉంటారు. విలువలకు ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఏ పనిలో అయినా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండటాన్ని ప్రయత్నిస్తారు. వృశ్చిక రాశి వాళ్ళు సంఘ విద్రోహ శక్తుల వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయడం మంచిది.
వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో వీరితో చూసి భయపడి గౌరవం ఇస్తారే తప్ప ప్రేమతో కాదు. వృశ్చిక రాశి వాళ్ళు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా ఉంటారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయినా కూడా కొన్ని కొన్నిసార్లు అనవసర ఖర్చులు చేస్తారు. వృశ్చిక రాశి వాళ్ళు అన్ని వేళలో కూడా పనులు చేయడాన్ని ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో ఎన్నో సౌఖ్యాలను పొందాలి అని కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భోగాలు. వీరు తమ జీవిత భాగస్వామిని, పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు మీకు వచ్చేటటువంటి సదావకాశాలను వినియోగించుకొని కుటుంబ సభ్యులతో అన్ని సుఖాలను పంచుకుంటూ వెళితే జీవితం ఎటువంటి ఒడిదుడుకులకు లోనవ్వకుండా సాఫీగా సాగిపోతుంది. ఇప్పుడు వచ్చేటటువంటి ఈ నవంబర్ పదిహేనవ తేదీ పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి జీవితంలో ముఖ్యమైన పనులు ఎన్నో విజయవంతం అవుతాయి. ముఖ్యంగా ఈ అదృష్టం అనేది వచ్చేటటువంటి రోజుల నుండి ఏకంగా ఇరవై ఏళ్ల పాటు కొనసాగుతూ ఉంటుంది. కనుక ఈ సమయంలో ఈ అదృష్టాన్ని ఆపేవారే ఉండరని చెప్పొచ్చు. వృశ్చిక రాశి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు రాశ్యాధిపతికి అంగారకుడికి పరిహారాలు చేసుకుంటే మంచిది. ఇక మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్లు వేళ్ల దగ్గరలో పాలతో తడిచిన మట్టిని తిలకంగా ధరించండి. ఈ విధంగా చేయడం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.